Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా అంగ పరిమాణాన్ని పెంచుకునే విధానం ఏంటి, అసలు పెరుగుతుందా లేదా, ఎన్ని నెలల సమయం పడుతుంది, ఎంత ఖర్చు వస్తుంది అని చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంటారు. అయితే కేవలం ఇది ఒక ప్రమోషనల్ వీడియో మాత్రం కాదు. మా దగ్గర ఉన్నటువంటి ఈ విలువైనటువంటి ఔషధాలు వాటి యొక్క గుణగణాలు మాకు తెలుసు కాబట్టి అందరికీ తెలియజేసి ఎంతో కొంత మేలు చేయాలనే ఉద్దేశంతో తప్ప మరే ఉద్దేశంతో తీసిన వీడియో మాత్రం కాదు ఇది. చాలా మంది కూడా ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది స్త్రీల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు అనడం అంటే సరిపోవడం లేదు, లేదా చిన్నగా ఉందనడం వల్ల మనస్తాపానికి గురయ్యి ఏం చేయాలో అర్థం కాక భయపడుతున్న వాళ్ళు, లేదా ఈ సమస్యతోటే పెళ్లి చేసుకోకుండా ఉన్న వాళ్ళు, దీనివల్ల పెళ్ళైనాక కూడా సమస్యలు, భార్య భర్తల మధ్య సమస్యలు వస్తున్న వాళ్ళు కూడా చాలా మంది కూడా ఉన్నారు. వాళ్ళకి ఈ వీడియో తప్పకుండా మేలు చేస్తుంది, మంచి ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో తప్ప మరే ఉద్దేశంతో చేసింది కాదు. దీనికి సంబంధించినంత వరకు కొంత వయసు దాటిన తర్వాత అంగ పరిమాణం పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మేము చెప్పే వయసు అయితే సుమారుగా 35 to 40, 40 ఏవో దాటితే మాత్రం అంగ పరిమాణం పెరిగే అవకాశం అయితే ఉండదు. 20 to 40 లోపు వాళ్ళకు కొంత వాళ్ళ యొక్క ఏజ్ బట్టి, వాళ్ళ యొక్క శరీర తత్వాలను బట్టి కొంతమంది కురుస వాళ్ళు ఉంటారు. అలా వాటి వాళ్ళకు పెరగాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది. సో కామన్ హైట్ ఉండి ఫస్ట్ నుంచి చిన్నగా ఉంది లేదా మధ్యలో చిన్నగా అయింది, ఇలాంటి వారికి ఈ వీడియో అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. దీనికి వచ్చేసి మీకు ఒక ఆయిల్ ఉంటుంది. ఈ ఆయిల్ 18 రకాల మూలికలతో తయారు చేయడం అనేది జరుగుతుంది. ఈ ఆయిల్ వచ్చేసి ఖచ్చితంగా 4 months use చేయాల్సి ఉంటుంది. 4 నెలల కోర్సు ఉంటుంది. ఈ కోర్సు వాడి కొన్ని వందల మంది అంగ పరిమాణాన్ని పెంచుకోవడం జరిగింది. ఎంతో మంది మేము ప్రాక్టికల్ గా కూడా వాళ్ళు మాకు ఫోన్ చేయడం జరిగింది. చాలా మంది కూడా నా వీడియో చూస్తున్న వాళ్ళు, నా వీడియో ద్వారా మీరు అంటే నా మెడిసిన్ ద్వారా, ఆయిల్ ద్వారా మీరు అంగ పరిమాణం పెంచుకున్నట్లయితే తప్పకుండా నాకు వాట్సాప్లో కింద కామెంట్ చేయండి. అవి మిగతా వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. మీరు కనుక అంగ పరిమాణం చిన్నగా ఉంది అని బాధపడుతున్నట్లయితే అంగ పరిమాణం పెంచుకునే అవకాశం 100% ఉంది. అయితే చాలా మందికి 100కి 100% రిజల్ట్ వస్తుందని అయితే మనం చెప్పలేము. కొంతమందికి రావడం లేదు, కొంతమందికి వస్తుంది. అది కూడా మేము చెప్తున్నాం క్లియర్గా. అది వాళ్ళు చెప్పే కదా, వాళ్ళ బాడీ తత్వాన్ని, శరీరత్వాన్ని కొంతమంది రెగ్యులర్గా యూజ్ చేస్తుంటారు, దానివల్ల రావడం అనేది జరుగుతుంది. సో ఈ ఆయిల్ని రెగ్యులర్గా మసాజ్ చేసుకునే విధానము ఇవన్నీ కూడా మేము తీసుకునే అంటే రెగ్యులర్గా మనం చేసుకునే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా మసాజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అదంతా కూడా మా వద్ద మెడిసిన్ తీసుకున్న వాళ్ళకు, ఆయిల్ తీసుకున్న వాళ్ళకు ఇలా అనేది చెప్తాము. దీని కాస్ట్ వచ్చేసి ఒక నెలకు మేము 2000 రూపీస్ గా ఇవ్వడం జరుగుతుంది పర్ మంత్ సింగిల్ గా, ఓకేనా. ఒకవేళ ఒకేసారి 4 months తీసుకున్న వాళ్ళకు 6000 కి ఇవ్వడం జరుగుతుంది. 1 month discount ఇస్తున్నాము, అంటే 3+1 ఆఫర్. 3 months ఒకేసారి తీసుకున్న వాళ్ళకి 4th month మేము ఉచితంగా అందిస్తున్నాము. కేవలం 4 months course వచ్చేసి 6000 రూపీస్ మాత్రమే ఉంటుంది. సో ఈ 6000 కోర్స్ వల్ల చాలా మంది అంగ పరిమాణం పెంచుకొని ఎన్నో కోట్లు పెట్టినా కూడా సంపాదించినటువంటి ఆనందాన్ని వాళ్ళు ఇప్పుడు పొందడం జరిగింది. మీరు ఇలాంటి సమస్యలతో ఉంటే కనుక తప్పకుండా వాడండి. ఖచ్చితంగా ఎంతో కొంత ఉపయోగకరంగా మాత్రం 100% ఉంటుంది. కొంతమందికి సైజ్ ఇంప్రూవ్మెంట్ కాకపోయినా వాళ్ళ శరీరతత్వాన్ని బట్టి లావు అవ్వడం కూడా జరుగుతుంది. కొంతమంది పొడుగు ఉండి లావు లేని వాళ్ళకు కూడా ఈ ఆయిల్ చక్కగా ఉపయోగపడింది. అంతేకాకుండా ఈ ఆయిల్ అంగ సంబంధ సమస్యలు అంటే అంగం మీద ఉన్నటువంటి నరాల్లో బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగకపోవడం వల్ల అంగస్తంభన సమస్యలు, sheegraskalanam లాంటి సమస్యలను కూడా ఈ ఆయిల్ కొంతవరకు ఎదుర్కొంటుంది, అంటే ఈ సమస్యను క్యూర్ చేస్తుంది అని కూడా చెప్పడం అనేది జరిగింది. సో ఈ ఆయిల్ రాయడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి సమస్యలు కూడా రావు. hasthaprayogam వల్ల ఏర్పడ్డ ఇబ్బందులు కూడా, అంటే అంగం వెనక్కి కొంతమంది ముడుచుకుపోయినట్టుగా చిన్నగా అయిపోతుంటే అలాంటి వారి సమస్యలు కూడా ఈ ఆయిల్ చక్కగా అద్భుతంగా పనిచేస్తుంది. సో మీరు ఇలాంటి సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే ఒక ప్రయత్నంగా ప్రయత్నించి చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం లభిస్తుంది. కనీసం 45 డేస్ మాత్రం కోర్సు వాడాల్సి ఉంటుంది. 45 డేస్లోనే మీకు మంచి ఫలితం అనేది కొద్ది కొద్దిగా తిరగడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఒకేసారి తీసుకుంటే కనుక మీకు ఒక 3 మంత్స్ ఒకేసారి తీసుకున్న వాళ్ళకి 4th month course కూడా మేము ఉచితంగా అందిస్తున్నాము. దీని కొరకు ఈ ఆయిల్ కనుక మీరు కావాలి అని అనుకుంటే కనుక పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి ఈ మెడిసిన్ మీరు పొందవచ్చు. ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా తెప్పించుకునే అవకాశాన్ని NAATU VYDHYAM channel కలిగిస్తుంది. అండ్ బీవేర్ ఆఫ్ ఫ్రాడ్స్, చాలా మంది కూడా NAATU VYDHYAM channel అని చెప్పేసి మెడిసిన్ అందిస్తున్నామని తెలియడం జరిగింది. అలాంటి వాటిని నమ్మవద్దు. పైన స్క్రోల్ నెంబర్స్ రెండింటికి మాత్రమే మీరు ఫోన్ చేయండి. ఆ నెంబర్స్ నుంచి వచ్చిన కాల్స్ ని మాత్రమే మీరు స్వీకరించండి. వేరే థర్డ్ నెంబర్ మా వద్ద లేదు, మిగతా వాటికి మేము రెస్పాన్సిబిలిటీ కాదు. ఓకే, అంతేకాకుండా మీరు కనుక NAATU VYDHYAM WhatsApp group లో యాడ్ అవ్వాలి అనుకుంటే కనుక మీ పేరు, మీ నెంబర్ని నాకు వాట్సాప్ చేయండి, తప్పకుండా మిమ్మల్ని కూడా గ్రూప్ లో యాడ్ చేయడం జరుగుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.